దొంగతనం చేస్తూ కౌశికి అడ్డంగా దొరికిపోయిన నిషి, నిషిని పట్టించిన ధాత్రి. హాయ్ అండి, welcome to our channel. Daily ఈ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ దగ్గర ఉన్న వీడియో పెన్ డ్రైవ్ని ఎలాగైనా కొట్టేయాలి అని వైజయంతి, నిషి, యువరాజ్, కమలాకర్ నలుగురు కూడా ప్లాన్ చేసుకుంటారు. ఇక రేత్రవడంతో అందరూ భోజనాల టైంలో భోజనాలు చేస్తూ ఉంటారు. ఇక నిషికి అయితే యువరాజు సైగ చేయడంతో నిషి, అత్తయ్య మా అమ్మ మా అమ్మ నుంచి కాల్ వస్తుంది, నాకు మాట్లాడొస్తానని చెప్పి పక్కకు వస్తుంది. మీరు వడ్డిస్తూ ఉండండి అని చెప్పి ఫోన్ మాట్లాడుకుంటూ ఇక కౌశికి రూమ్ దగ్గరికైతే వెళ్తుంది నిషి. ఇక అలా వెళ్ళటం చూసిన ధాత్రి కేదార్కి డౌట్ వస్తుంది. అలా డౌట్తో ఫోన్ మాట్లాడుతున్న నిషి వైపే చూస్తూ ఉంటారు. ఈలోపు వైజయంతి ధాత్రి కేదార్ దగ్గరకు వచ్చి, అబ్బోడా అమ్మి మీకు ఈ కూర వేస్తున్నాను అని చెప్పి వద్దన్నా కూడా కావాలనే ఎక్కువ ఎక్కువ వడ్డిస్తూ వాళ్ళ మైండ్ అయితే డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది వైజయంతి. ఇక అలా రకరకాల కూరలు వేసి వైజయంతి పక్కకు వెళ్ళిపోగానే ఇక నిషి అయితే ఆ గ్యాప్లో కౌశికి రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ధాత్రి కేదార్ ఇద్దరు కూడా ఇందాకే కదా బయట నుంచొని ఫోన్ మాట్లాడుతుంది, ఈ గ్యాప్లో ఏమైపోయింది అని ఆలోచిస్తుంటారు. ఇక అప్పుడు ధాత్రికి ఐడియా వచ్చేసి ఇక ఖచ్చితంగా కౌశికి వదిన దగ్గరున్న ఆ పెన్ డ్రైవ్ కోసమే వెళ్ళుంటుంది అని కేదార్కి అయితే చెప్తూ ఉంటుంది. ఇక ధాత్రి ప్లాన్ ప్రకారం వదిన మీ రూమ్లో ఫోను రింగ్ అవుతున్నట్టుంది అని కౌశికి చెప్తుంది. అప్పుడు కౌశికి అవునా అని లేచి తన రూమ్లోకి అయితే వెళ్తుంది. ఇక అది చూసిన యువరాజ్ అయితే తల పట్టుకుంటాడు. ఇప్పుడు నిషి రూమ్లో ఉంది, వదినకి దొరికిపోతే అక్కకు దొరికిపోతే ఇక ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధమే కదా అని అయితే యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఒకవైపు వైజయంతి కూడా నువ్వే కాపాడాలి వై వెంకన్న స్వామి అని అయితే మొక్కుకుంటూ ఉంటుంది. ఇక నిషి అయితే ఆ రూమ్ మొత్తం వెతికేసి పెన్ డ్రైవ్ అయితే దొరకడంతో ఎస్ దొరికేసింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి డోర్ ఓపెన్ చేసుకొని లోపలికైతే రాబోతుంది. ఇక నిషి అయితే డోర్ సౌండ్ విని చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అలా కౌశికి రూమ్లోకి వచ్చి నిషిని చూడగానే ఏంటి నిషి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అంటే వదిన అని తడబడుతూ ఉంటుంది నిషి. చెప్పు నా రూమ్లో ఏం చేస్తున్నావు అని కౌశికి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడు నిషి ఏం లేదు వదిన, కొంచెం హెడేక్గా ఉంది, బామేదైనా నీ రూమ్లో ఉందేమోనని చూద్దామని వచ్చాను. ఇక అలా చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది నిషిక. ఇక కౌశికి అనుమానంగా డ్రా వైపు అయితే చూస్తూ ఉంటుంది. పెన్ డ్రైవ్ కబోర్డ్లోనే ఉంటుంది. నిషిక పెన్ డ్రైవ్ తీసే టైంకి డోర్ మోగటంతో పెన్ డ్రైవ్ తీసుకున్నాను అని అని చెప్పి అనుకొని అక్కడే వదిలేసి వస్తుంది నిషిక. ఇక వైజయంతి యువరాజ్ అయితే నిషిక దగ్గరకు వచ్చి తీసుకొచ్చావా పెన్ డ్రైవ్ తీసుకొచ్చావా అని అడుగుతూ ఉంటారు. ఆ తీసుకొచ్చాను ఒక్క నిమిషం అని చెప్పి పాకెట్లో చేయి పెట్టి చూసుకుంటే అక్కడ పెన్ డ్రైవ్ ఉండదు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైంది పెన్ డ్రైవ్ ఎక్కడా అని అనటంతో నిషిక తీసుకొచ్చాను అని అనుకున్నాను కానీ అనటంతో అప్పుడు యువరాజు ఏంటి కానీ ప్లాన్ అంతా ఫ్లాప్ చేసేసావు. అప్పుడు నిషి కోపంగా యువరాజు నువ్వు వెళ్ళి చూడు, అప్పుడు నా బాధ ఏంటో నీకు తెలుస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వైజయంతి అమ్మి పెన్ డ్రైవ్ కోసం ఇద్దరు గొడవ పడటం ఎందుకు కానీ అయినా దీని అంతటికీ కారణం ఆ జగదాత్రినే. తను కౌశికి ఫోన్ వస్తుందని అబద్ధం చెప్పకపోయి ఉంటే ఇప్పుడు అసలు ఇదంతా జరిగి ఉండేది కాదు కదా.
ఇక అలా వైజయంతి అనటంతో సరే ఆ విషయాలన్నీ ఇప్పుడు పక్కన పెడదాం, ముందైతే మనం అనుకున్నది అనుకున్నట్లుగా చేసేద్దాం. ఎలాగో పెన్ డ్రైవ్ మిస్ అయిపోయింది కాబట్టి ఇక మనకు నెక్స్ట్ ఉన్న ఆప్షను కౌశికి వదిన్ని వెళ్ళనీయకుండా ఆపటమే. ఇక నిషి నోటి వెంట ఆ మాట వినగానే యువరాజ్ వైజయంతి ఇద్దరు షాక్ అయిపోతారు. అప్పుడు వైజయంతి, ఏంటమ్మీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఏమీ లేదు, రేపు వదిన రెడీ అయ్యి బయటికి వస్తారు కదా, ఆ టైంలో వదిన రూమ్ డోరు లాక్ చేసేస్తే అప్పుడు వదిన బయటికి రాలేరు కదా. ఇక యువరాజ్ అయితే నిషి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిజమే, టైం దాటి వెళ్తే సీఎం కూడా అక్కడ ఉండరు, అప్పుడు మీటింగ్ కూడా క్యాన్సిల్ అయిపోతుంది, ఇక ఇలాగే చేద్దాం అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక ఉదయం తెల్లగా తెల్లవారగానే జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా రెడీ అయ్యి కిందకు వచ్చి కౌశికి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదేంటి వదిన ఇంకా రాలేదు అని చూస్తూ ఉంటే కౌశికి అప్పుడే రెడీ అయ్యి ఆ పెన్ డ్రైవ్ని తీసుకొని ఎలాగైనా ఖచ్చితంగా దీన్ని ఆ సీఎం ముందు పెట్టాలి అని చెప్పి ఇక అలా రెడీ అయ్యి బయటికి రాబోతుంటే ఇక నిషిక అయితే రూమ్ డోరు క్లోజ్ చేస్తుంది. ఇక అలా లాక్ చేసేసి అమ్మయ్య ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది నాకు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అలా నిషి అయితే నా పని అయిపోయింది అనుకొని చెప్పి కిందకి వెళ్ళేలోపు అక్కడ కౌశికి ఉండి ఉంటుంది, ముందే వస్తుంది. ఇదేంటి నేను చూస్తుంది నిజమేనా, ఆల్రెడీ రూమ్కి లాక్ వేశాను కదా, కౌశికి వదిన ఇక్కడ ఉండటం ఏంటి అని షాక్ అవుతుంది నిషిక. ఇక వెంటనే జగదాత్రి కేదార్ అయితే నిషిక దగ్గరకు వచ్చి ఇక ఫ్లాష్ బ్యాక్లో ఏం జరిగిందో చెప్తూ ఉంటారు. వీళ్ళు వేసుకున్న ప్లాన్ అయితే జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా వింటారు. ఎలా అయినా రేపు కౌశికి వదిన్ని బయటికి రా తీసుకురావాలి వాళ్ళకన్నా ముందుగానే మనం అని అయితే ఇక ధాత్రి కేదార్ అనుకుంటారు. ఇక అందుకనే నిషిక కన్నా ముందుగా వెళ్ళి కౌశికిని త్వరగా రెడీ అయ్యి రండి అని చెప్పి బయటికి అయితే తీసుకువస్తారు. ఇక కౌశికి అయితే ఈ విషయాలన్నీ ఏమీ తెలియవు. త్వరగా రెడీ అయ్యి అయితే మాత్రం జగదాత్రి కేదార్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఇక జగదాత్రి కోపంగా నిషిక వైపు చూస్తుంటే ఏంటే నా వైపు అలా చూస్తున్నావు అనగానే ఇక జగదాత్రి అయితే చెంపకు పెట్టి ఒకటి పీకుతుంది నిషికాని. ఇక నిషిక అయితే షాక్ అయిపోతుంది. ఏ ఎందుకే నన్ను కొడుతున్నావు అనగానే నిన్ను కొట్టాలా లేకపోతే చంపాలా, అసలు నువ్వు చేసే పనులేంటి, నీ ప్రాణాల కోసం కౌశికి వదిన ప్రాణాలు రిస్క్లో పెట్టాలి అనుకుంటావా, కౌశికి వదినకున్న మంచి పేరుని తీసేయాలి అనుకుంటున్నావా? చూడు నిషి, ఇలాంటి ప్రయత్నాలు ఇప్పుడు చేసావు కాబట్టి సరే, నిన్ను కేవలం కొట్టి వదిలేస్తున్నాను. ఇప్పుడు ఇంకోసారి ఇలాంటి ప్రయత్నాలు చేసినా కౌశికి వదిన పరువు తీయాలని చూసినా నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అయితే జగదాత్రి వార్నింగ్ ఇస్తుంది. ఇక నిషిక చెయ్యి అయితే మెలతిప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చేస్తుంది. ఇక అలా చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది జగదాత్రి. నేను ఎంత చెప్పినా దీనికి మాత్రం ధైర్యంగానే ఉంటుంది. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, దీన్ని ఏదో ఒకలా ఇరికించాలి, దీన్ని ఏదో ఒక సాకుతో ఇంట్లో నుంచి బయటకైతే పంపించాలి అని కోపంగా ఉంటుంది నిషిక. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన వైజయంతి అయితే, ఏంటమ్మి ఆ జగదాత్రికి కోటింగ్ ఇయ్యలేకపోయావా, అదే నాకు రెండు దే దోశలేసింది, ఇప్పుడు వెళ్ళి నేను దానికి కోటింగ్ ఇవ్వాలా అని అంటుంది నిషిక. అంటే నిన్ను కొట్టిందా, కొడుతుంటే చూస్తూ ఊరుకున్నావా అని అడుగుతూ ఉంటుంది వైజయంతి. మరేం చేస్తాం, తన దగ్గర సాక్ష్యాలున్నాయి, వదిన్ని మనం లాక్ చేయాలన్న విషయం ముందే తెలుసుకొని వదినని తీసుకువెళ్ళిపోయింది.
అలాంటప్పుడు ఏం చేస్తాం అనగానే వైజయంతి సరేలే ఏం చేస్తాం అంటుంది. ఇక కౌశికి వెనకమాలే జగదాత్రి కేదార్ కూడా వచ్చి వదిన మాకు కొన్ని పనులున్నాయి మేము బయలుదేరుతామని అయితే చెప్తూ ఉంటారు. మీరు కూడా రావచ్చు కదా అని అడుగుతూ ఉంటే ఇక లేదు వదిన మాకు పనులున్నాయి అని జగదాత్రి అయితే చెప్తూ ఉంటుంది. మీరు వెళ్ళండి అని చెప్పి తననైతే పంపించేస్తారు. ఇక కౌశికి దారి మధ్యలో వెళ్తూ ఉండగా ఇక మేనన్ మనుషులు అయితే అడ్డగిస్తారు. ఇక ఒకవైపు కౌశికిని ఒకవైపు సీఎంని ఇద్దరిని కూడా అడ్డగిస్తారు మేనన్ మనుషులు. వీళ్ళిద్దరూ ఇద్దరిలో ఎవరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వకపోయినా ఇంటర్వ్యూ ఆగిపోతుంది కదా అని వాళ్ళ వాళ్ళ ప్లాను. ఆ ప్లాన్ని తిప్పికొట్టడానికే జగదాత్రి అక్కడికి వస్తుంది. ఇక జగదాత్రి అయితే జేడీలా మారి ఇక ఒక్కసారిగా విరుచుకుపడుతుంది. ఏంటి మీనన్ తెలివితేటలు నీకే ఉన్నాయా అని అడుగుతూ ఉంటుంది. మాకు కూడా ఉన్నాయి, ఇప్పుడు కౌశికి వదన్ని నువ్వు చంపాలనుకుంటున్నావు కదా, అయితే ఒక్కసారి నీ రైట్ రైట్ సైడు చూడు అని అంటుంది. అలా చూసేసరికి అక్కడ ఒక కెమెరా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పటికే అక్కడికి కొంతమంది మీడియా వాళ్ళు అయితే చేరుకుంటారు. మాకు ముందుగానే తెలుసు ఏదో ఒక నిర్మానుష్య ప్రాంతంలో అయితే నువ్వు కౌశికి వదన్ని అడ్డగిస్తావని తెలుసు, ఇక అలా నువ్వైతే అటాక్ చేయకుండా తనని మేమైతే నువ్వు ఉన్న దగ్గరికి మీడియా వాళ్ళని పిలిపించాము అని అయితే జగదాత్రి చెప్తూ ఉంటుంది. మీడియా వాళ్ళందరూ ముందు జగదాత్రి అయితే చాలా గర్వంగా తల పైకెత్తుకొని నుంచుంటుంది. ఇక మీడియా వాళ్ళందరూ మేనన్ అన్న పేరు ఎప్పుడు వినటమే కానీ మేనన్ని చూసిందే లేదు అని అయితే అంటూ ఉంటారు. ఈ మేనన్ మీదనే ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి, ఇతన్ని ఒక పెద్ద గ్యాంగ్స్టర్ అని అయితే అనుకోవచ్చు అని ఒకరికొకరు చూయించుకుంటూ ఉంటారు మీడియా వాళ్ళు. ఇక మేనన్కి అయితే చాలా కోపం వచ్చి ఇక అక్కడి నుంచి పరుగులు పెట్టబోతూ ఉంటాడు. ఇక మీడియా ముందు ఏమీ చేయలేక మేనన్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే మేనన్ కాల్ చేసి ఇక్కడ ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది, అక్కడ సీఎంనైనా ఏదో ఒకటి చెయ్యండి అని అయితే కాల్ చేసి చెప్తూ ఉంటాడు. ఇక మేనన్ మనుషులైతే బాయ్ ఇక్కడ సీఎం చుట్టూ సిచ్యువేషన్ అయితే చాలా టైట్గా ఉంది అని అయితే చెప్తూ ఉంటారు. మనం ఏం చేసినా కూడా సీఎంని అయితే ఏం చేయలేకపోతున్నాం బాయ్ అని అయితే చెప్తూ ఉంటారు. కిడ్నాప్ చేయటం అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఇంపాసిబుల్ అని అయితే చెప్తూ ఉంటారు. ఇక కౌశికి అయితే ఇంటర్వ్యూకి అటెండ్ అవుతుంది. ఇక అప్పుడు కౌశికి అయితే నేను మీకు ఒక వీడియోని చూపించాలి అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది సీఎంకి. ఈ వీడియో చూశాక మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో, మీరు తీసుకునే యాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి అని కౌశికి అయితే ఆ వీడియో ప్లే చేసి చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియో ప్లే చేసినాక చూసినాక సీఎం అయితే ఎలాగైనా వీళ్ళని వెతికి పట్టుకొని వెంటనే అరెస్ట్ చేపిస్తాను అని కౌశికి అయితే మాటిస్తాడు. వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తాను, రమాకాంత్ గారి ఆత్మకి శాంతి జరిగేలా చూద్దాము అని అయితే చెప్తూ ఉంటారు సీఎం. వెంటనే మేనన్ను కూడా వెతికి పట్టుకోవాలి, ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో మేనన్ అయితే వెతికి పట్టుకోవాలి, ఇది నేను ప్రజలకు నేను చేస్తున్న హామీ. ఇక సీఎం మాటలు విని అక్కడికి వచ్చిన ప్రజలందరూ మీడియా వాళ్ళు కూడా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కౌశికి అయితే హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మేనను ఇక్కడ జరిగిందంతా కూడా న్యూస్లో చూసి ఇక అప్పుడు మేనన్ అయితే అదంతా చూసి నన్ను ఖచ్చితంగా బయట ఉంటే చంపేస్తారు అని చెప్పి అజ్ఞాతవాసంలోకి వెళ్ళాలి అనుకుంటాడు.
ఇక మేనన్ అయితే మారువేషాలు వేసుకొని మరి కొంచెం బయటికి రావాలన్నా కూడా భయంతో తిరుగుతూ ఉంటాడు. ఇక మేనన్ అయితే ధాత్రి మీద కోపంగా ఉంటాడు. ఇదంతా నీ వల్లే, నేను ఎలా ఉండేవాడిని ఎలా అయిపోయాను, ఇలా వేషాలు వేసుకొని తిరగాల్సి వస్తుంది అని అయితే కోప్పడుతూ ఉంటాడు. నీ వల్ల నా దందా మొత్తం ఆపేసి ఇలా చిన్న చిన్న పనులు చేసుకొని బ్రతకాల్సి వస్తుంది, ఇదంతా నీ వల్లే కదా, నిన్ను ఖచ్చితంగా చంపాలి, ఎందుకంటే చంపే తీరాలి, నన్ను ఈ స్థితికి తీసుకొచ్చావు కదా, చంపే ముందు నువ్వెవరో కూడా తెలుసుకోవాలి. మేనన్ అయితే మేనన్కి జేడీకి మధ్య జరిగిన అన్ని సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేను ఇన్నాళ్లలోగా ఎన్ని హత్యలు అయితే చేశానో వాళ్ళ తరపునే మనిషే అయ్యి ఉంటుంది ఈ జేడీ అని అయితే ఒక కన్ఫ్యూజన్కి అయితే వస్తూ ఉంటాడు. ఎలాగైనా జేడీ ముఖం చూడాలి, చూసి తీరాలి అని పంతం పడతాడు. అయితే ఇంటికి వచ్చి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మేనన్ని పట్టించినందుకు కొన్ని రోజులైనా ప్రజలు సు సురక్షితంగా ఉంటారు అని ఇక కౌశికి అయితే ఫ్యామిలీతో ఇక హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇక కౌశికి అయితే జగదాత్రి దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జగదాత్రి, వదిన నాతో ఏదైనా మాట్లాడాలా? అప్పుడు కౌశికి, మీరు ఫ్యామిలీ కోసం ఎంత దూరమైనా వెళ్తారు కదా అని అనగానే జగదాత్రి అయితే ఇక డౌట్గా, అంటే వదిన మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? దేని గురించి అంటే నిష్కా యువరాజ్ ఏ ప్లాన్ వేశారో, నన్ను ఎలా బంధించాలి అనుకున్నారో నాకు తెలిసింది. నా దగ్గర నుంచి ఆ పెన్ డ్రైవ్ అయితే తీసుకొని ఆ సాక్ష్యాన్ని మేనన్కి అందించాలి అని అనుకున్నారు. కానీ నాకు తెలుసు ఖచ్చితంగా మీరు న్యాయం వైపే ఉంటారని, నాకు అండగా ఉంటారని. కానీ నాకు ఒక్కొక్కసారి నిన్ను చూస్తే దేనికైనా భయపడతావు అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఎంతో ధైర్యవంతురాల్లాగా కనిపిస్తూ ఉంటావు. నేను కొత్తగా తెలుసుకున్న విషయం ఏంటి అంటే, ఇన్ని రోజులు వంటింటి కుందేలుగా ఉన్న జగదాత్రియే జేడీ అని తెలుసుకున్నాను అని అనగానే ఇక ఒక్కసారిగా జగదాత్రి కేదార్ ఇద్దరూ కూడా షాక్ అయిపోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక జగదాత్రి అయితే, వదిన ఏం మాట్లాడుతున్నారు మీరు? వద్దు దాత్రి, ఇంకా నా దగ్గర నిజాన్ని దాయాలి అని చూడొద్దు. మీరు జేడీకేడీగా మారకముందే మీరు సాధు సార్తో మాట్లాడటం నేను విన్నాను. ఇంటర్వ్యూ కోసం నన్ను సేఫ్గా తీసుకెళ్ళటానికి మీరు సాధు నాయక్తో మాట్లాడిన మాటలన్నీ కూడా నేను విన్నాను. కానీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీరు ఈ ఐడెంటిటీని ఎందుకు దాచాలి అనుకున్నారో నాకు అది అర్థం కావట్లేదు. మీరు చేసే సాహసాలకి సెల్యూట్ చెప్తున్నాను. ఇప్పుడే ఈ విషయాన్ని ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చెప్తాను అనగానే అప్పుడు జగదాత్రి కేదార్ ఇద్దరూ కూడా వద్దు వద్దు అని చెప్తూ ఉంటారు. మా ఐడెంటిటీని అందరికీ తెలియజేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రిస్క్ తీసుకోవాలి అని మేము అనుకోవట్లేదు. ఈ నిజాన్ని ఎవరితో చెప్పను అని చెప్పి ప్రామిస్ చేయండి వదిన అని అయితే జగదాత్రి మాట ఇవ్వమంటుంది. ఇక అప్పుడు కౌశికి, సరే దాత్రి, ఈ నిజాన్ని నేను ఎవరితో చెప్పను, మాటిస్తున్నాను అంటుంది. ఇక ఈరోజు ఎపిసోడ్ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.